ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రేపు సాయంత్రం కేబినెట్ భేటీ. ఎల్లుండి సభలో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఆమోదించే అవకాశం. సోమవారం నుంచి మళ్లీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రభుత్వం ముందు ఉన్నటువంటి ముఖ్యమైన బిల్స్ కీలక అంశాలపై చర్చించేందుకు ఆదివారం సాయంత్రం కేబినెట్ సమావేశం ఉంటుందనే చర్చ అధికారులు జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో త్వరలో తీసుకురానున్నటువంటి కొత్త ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు చర్చకు రానున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో శనివారం సీఎం రేవంత్ రెడ్డి ఆర్ఓఆర్ తుది ముసాయిదాపై సమీక్షించినట్లు విశ్వసనీయ సమాచారం. ఇందుకు సంబంధించి రెండు రోజుల క్రితమే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఆర్ఓఆర్ ముసాయిదాపై సీఎం సమీక్ష పూర్తయిన తర్వాత ఆదివారం కేబినెట్లో చర్చించి ఇందుకు సంబంధించిన చట్టాన్ని సోమవారం సభలో ఆమోదించే అవకాశం ఉందని అధికార వర్గాల సమాచారం. పంచాయతీరాజ్ సవరణ బిల్స్ కూడా సభలో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం సన్నద్ధమైనట్లు తెలిసింది. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.